నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మల్కాజ్గిరి నియోజకవర్గ పరిధిలోని అల్వాల్ సర్కిల్ వెంకటాపురం డివిజన్ భూదేవి నగర్ నుండి కృష్ణమ్మ ఎంక్లేవ్ లయోలా కాలేజ్ రోడ్డులో బృందావన్ కాలనీ దగ్గర 36 లక్షలతో నూతనంగా నాలాపై కడుతున్న కల్వర్ట్ ను సందర్శించిన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి. వెంకటాపురం డివిజన్ కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్ ఆహ్వానం మేరకు సందర్శించి జరుగుతున్న పనులను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు అనిల్ కిషోర్ గౌడ్, జనార్దన్, దేవా, శీను, సురేష్, లోకేష్ తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Medchal Malkajgiri జిల్లా బ్యూరో రిపోర్టర్ మేడ మల్లేశం.
మళ్ళీ ప్లస్ ఒక రెండు సబ్ స్టేషన్లు కట్టడానికి ల్యాండ్ ఏడు ఉంది చూపించమన్నాడు. ఇంకోటి ఆర్కేపురంలో ఒక సబ్ స్టేషన్ కడతాం. ఇంకో సింగిల్ ఫేజ్ కరెంట్ అన్నీ ఎలిమినేట్ చేస్తారు. లేదా 140 కోట్లు. మంచిగా పడని ఎన్ని రోజులు పడుతున్నారు మనం? మ్యాసివ్ కడుతుంది.
నేను ఇంతకుముందు పైకి వర్షాకాలం మొత్తం మొత్తం
ఇదంతా
బ్యాక్ వెనక కాలనీ
ఉమ్,
వర్షం పడ్డది.
మొత్తం జామ్ అవుతుంది.
ఉమ్,
మొత్తం వర్షాకాలం వస్తే చాలా ఘోరంగా ఉంది. నీళ్ళన్నీ వచ్చేసి ఆ రోడ్లకి మొత్తం అంత పడితే
అదే. ఇది ఒకటే ఎగ్జిట్ మంచిగానే ఉంటుంది.
ఇదొక్కటే ఎగ్జిట్, ఇదొక్కటే ఎగ్జిట్.
ఇదన్నీ నీళ్ళు పోతుండే నేను.
నీళ్ళు పోతే వర్షాకాలం వస్తే అదంతా మునిగి వస్తుంది. అందులోనే జర సార్
వెనుకకు పోతుంది.
మొత్తం
కంగ్రాచులేషన్ అక్క, మంచి వర్క్ నిజంగా. గుడ్ జాబ్.
చాలా డేంజర్ సార్.
అవును.
ఇది మాత్రం చాలా డేంజర్. ఇది జరగా కొంచెం ఈ మధ్యలో
ఏం పేరు నీ పేరు?
మీకు గుర్తుండొచ్చు, 2-3 ఏళ్ల కింద
నా పేరు నరేష్ సార్.
నరేష్.
ఒకసారి వరదలు వచ్చినప్పుడు ఇదే
డ్రైవర్ ఇదే ఇదే
ఆ,
ఈడ
మొత్తం మొత్తం
ఈడనేనా?
మొత్తం సిటీ లీడర్ అంతా వచ్చి వీళ్ళకి పంచుడే పంచుడు. ఇక తీసుకున్న ఈ రూములు నిండిపోయినాయి వాళ్ళకి.
మొత్తం ఇక ఆన్సర్స్ వచ్చి వాళ్ళు వీళ్ళు అందరు వచ్చి ఇక మునిగిపోయినాక అక్కడ పోనీకి లేదు, ఇక్కడ పోనీకి లేదు.
అంటే ఒడవలే ఈడ 3-4 రోజులు ఆ వాటర్ అట్లే ఉంది.
మరి అట్లా మంచిదా ఇట్లా మంచిదా? ఏమన్నా?
ఇట్లనే మంచిది సార్.
అదే అదే, ఇదే మంచిది ఎప్పటికైనా.
అదేముంది సార్, 2 రోజులు తిరుగుతారు సార్.
కరెక్టే కరెక్టే.
ఇది అయితే ఎల్లకాలం ఉంటుంది కదా సార్.
అంటే ఇది డైరెక్ట్ వెస్ట్ వెంకటాపురం కూడా కనెక్ట్,
అవునవును అవునవును, షార్ట్ కట్ అయిపోతుంది.
ఇట్లా ట్రాక్ ఉంది సార్, మన ఆఫీస్ ఉంది కదా సార్.
షార్ట్ కట్ అయిపోతుంది. పోనీలే, మీ హయాంలో అవుతుంది, అంతకన్నా ఏం కావాలి?
అవును అవును, సూపర్.
చాలా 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 thanks sir.
అన్న, కొద్దిగా వెనక జరుగు శరణగిరి అన్న.
ఇట్లా కూడా తీయ, ఒకటి రేట్ కూడా తీ.
మంచిగా అటు సైడ్ ఒకటి ఉంది, ఇటు సైడ్ ఒకటి. ఓకే.